మనిషిని మనిషే చంపుకునే విష సంస్కృతి పెచ్చుమీరుతోంది. రక్త సంబంధాలను, భార్యాభర్తల బంధాన్ని కూడా లెక్క చేయకుండా అమానుషంగా చంపుకుంటున్నారు. చిన్న చిన్న కారణాలతో సొంత కుటుంబ సభ్యుల్ని చంపుకున్న ఘటనలు నల్గొండ, ఆదిలాబాద్లో జరుగుతున్నాయి.
మతి భ్రమించిందో మందలింపును తట్టుకోలేకపోయాడో కానీ కన్నతండ్రిని ఓ కొడుకే అతి కిరాతకంగా హత్య చేశాడు. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో జరిగిన ఈ మర్డర్ స్థానికంగా కలకలం రేపింది. మల్లారెడ్డిపల్లికి చెందిన కండవ ముత్తయ్య కుమారుడు శంకర్ ఇంజనీరింగ్ చదువును మధ్యలోనే ఆపేసి జులాయిగా తిరుగుతున్నాడు. ఇటీవల మతిస్థిమితం లేనట్లు ప్రవర్తిస్తున్నాడు. ఈ క్రమంలోనే తండ్రిని చంపేశాడు. మతిస్థిమితం లేనట్టుగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్న కొడుకు శంకర్ను వైద్యులతో పాటు భూత వైద్యులకు చూపిస్తున్నారు తల్లిదండ్రులు. ఆదివారం కూడా ఓ భూత వైద్యుడికి చూపించిన అనంతరం కొడుకు మాట వినట్లేదంటూ తండ్రి ముత్తయ్య గొడవపడ్డాడు. దీంతో తండ్రిపై కోపం పెంచుకున్న శంకర్ అర్ధరాత్రి బండరాళ్లతో తండ్రిపై విరుచుకుపడ్డాడు. ఆ తర్వాత గొడ్డలితో చేతులు, కాళ్లు, తల అతి కిరాతకంగా నరికాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వసుకుల ముత్తయ్య భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశాము. పోస్ట్ మార్టం కోసం తరలించాము. నిందితుడు కోసం తిరుగుతున్నాము. ఈరోజు సాయంత్రానికల్లా నిందితుడిని పికప్ చేస్తాము.
నల్గొండ జిల్లాలో తండ్రిని తనయుడే చంపితే ఆదిలాబాద్ జిల్లాలో డబ్బు కోసం భార్య, కన్న కూతుర్ని తగలపెట్టాడు ఓ ప్రబుద్ధుడు. నస్సూర్ మండలం టీచర్స్ కాలనీలో దారుణం జరిగింది. ఏమూర్ల రాజేందర్ రాగిణికి 4 ఏళ్ల క్రితం పెళ్లైంది. వీరికి ఏడాది వయసున్న కూతురు కూడా ఉంది. ఇటీవల ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాజేందర్ భార్యను అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం ఇంట్లో భార్య, చంటిపిల్ల పూర్తిగా కాలిపోయి ఉన్నారు. కాసేపు షార్ట్ సర్క్యూట్ అని, కాసేపు కిరోసిన్ పోసుకుని చనిపోయారని రాజేందర్ గడియకో మాట చెబుతున్నాడు. బంధువులు మాత్రం ఇది హత్యనంటున్నారు.
అయితే కుటుంబంలో జరుగుతుంది, అది నా దాకా వచ్చింది. కానీ ఏంటంటే నేను చూద్దామనే లోపే ఇది ఇట్లా ఇన్సిడెంట్ జరిగిపోయింది. ఏంటంటే మెయిన్గా డబ్బుల గురించి, ఫినాన్షియల్ మ్యాటర్స్, ఎకనామికల్గా వాళ్ళంతగా లేదు. సో వాళ్ళకి ఏంటంటే 2-3 మంత్స్ కూడా ఈ ఏం వర్క్ లేనట్టున్నది. డబ్బుల గురించి హరాస్మెంట్ అనేది బాగా ఎక్కువైంది సార్.
ఈ రాజేందర్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ వాళ్ళు హెరాస్మెంట్ చేసుట్ల, తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుట్ల ఈ అమ్మాయి కిరోసిన్ పోసుకొని చనిపోయినట్లు సీన్ ఆఫ్ అఫెన్స్ నుంచి కనబడుతుంది. ఇది అవుతున్నాయి, కన్విక్షన్స్ అవుతున్నాయి. అయినా కానీ ఈ సమాజంలో మార్పు రావడం లేదు.
రాజేందర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టంకు పంపారు.